గత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ అలాగే అధికారులందరూ కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలనలో గడులకు మాత్రమే పరిమితమయ్యి ప్రజలల్లో వచ్చి ప్రజా పాలన పేరుతోటి ప్రజలని పాలనలో మమేకం చేస్తూ ఏ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క పథకాన్ని అమలుకు ఎవరు అర్హులు అనేది నిర్ణయించకపోవటంతో ఈరోజు ప్రజలందరూ కూడా ప్రజాపాలనలో, గ్రామ సభలలో, వార్డు సభలలో పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వారి యొక్క ఆవేదనను, బాధను, గత 10 సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్న బాధను అందరినీ తెలియజేస్తున్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. కేసీఆర్ డ్రామారావు అలాగనే వాళ్ళతో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిగ్గు లేకుండా, ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ గ్రామ సభల మీద అవాక్కులు చవాక్కులు పేలుతూ ఈరోజు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ తో ఈరోజు ప్రజాపాలనల మీద గొడవలు జరుగుతున్నాయి, లొల్లిలు జరుగుతున్నాయి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను కేసీఆర్, కేటీఆర్తో పాటు సిగ్గులేని బీఆర్ఎస్ నాయకులు అందరినీ మాట్లాడుతూ అందరికీ చెప్తున్నా, గత 10 సంవత్సరాలలో ఏ రోజైనా గ్రామ సభలు నిర్వహించి, వార్డు సభలు నిర్వహించి ఎవరు నిజమైన లబ్ధిదారులు అని చెప్పేసి మీరు ఏ రోజైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, నీ గ్రామ సర్పంచులు, నీ కాంగ్రెస్, మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ ఇళ్లల్లో కూర్చొని ఎవరైతే 50,000, 10,000, లక్ష, 2 లక్షలు ఇచ్చారో ఆ డబ్బులకు అమ్ముకున్న దౌర్భాగ్యులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన చేస్తుంటే మళ్ళీ నికృష్టంగా, నీచంగా, సిగ్గు లేకుండా మాట్లాడటం బీఆర్ఎస్ పార్టీ నాయకులకి తగదని చెప్పేసి ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన్ని తెలియజేస్తున్నా. డబల్ బెడ్రూమ్ల పేరుతోటి ఇళ్లల్లో కూర్చొని నీకు ఎవడైతే డబ్బులు ఇస్తాడో వాడికి ఇచ్చుకుంటాం. దళిత బంధు అంటే డబ్బులు కమిషన్లు తీసుకొని ఇచ్చుకున్నారు నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు సిగ్గు లేకుండా. గొర్రెల ఆఖరి గొర్రెల పెంపకాలను కూడా డబ్బులు తీసుకొని గొర్రెలు ఇచ్చింది బీసీ సోదరులకి. ఇలా ఏ ప్రభుత్వ పాలన, ఏ ప్రభుత్వ పథకం చూసినా 10 సంవత్సరాలలో నువ్వు గడిలో పండుకొని మందేస్తుంటే నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులందరూ కూడా చిందేస్తూ కమిషన్ల కక్కుర్తిపడి నిరుపేదల్ని పక్కన పెట్టి డబ్బులు ఇచ్చిన వాడికే ఈ రోజు నీ పథకాలన్నీ ఇచ్చారు. సిగ్గులేని బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బాధలో ఉన్నటువంటి పేదల దగ్గరికి ఈ అధికారులని, ఎంఆర్ఓని, అడిషనల్ కలెక్టర్ని, కలెక్టర్ని అందరూ.
అధికారులను గ్రామాలకు వాళ్ళ కాళ్ళ ముందలకు తీసుకొచ్చి ఈ రోజు పథకాలను ఇంప్లిమెంట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ పైన నింద వేస్తే చూస్తూ ఊరుకోరు. ఈ ప్రజానీకమే మిమ్మల్ని చెప్పులతో చెప్పులతో కొట్టి కొట్టి రానున్న సంస్థ స్థానిక ఎన్నికలలో మిమ్మల్ని బుద్ధి చెప్తారు, బుద్ధి తెచ్చుకోండి అని చెప్పేసి ఈ రోజు ఈ BRS party నాయకులకు చెప్తున్నాం. ఈ రోజు ఇక్కడ చూస్తే అనేక మంది లబ్ధిదారులు వాళ్ళ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి పాలాభిషేకం చేయడానికి వచ్చారు. ఒక రోజు అటైద్దో ఇటైద్దో లేకని ఇందిరమ్మ పాలనలో ప్రతి ఒక్క పేదవాడికి అభివృద్ధి పథకాలు అందుతాయి, అందే విధంగా మా నాయకత్వాలందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి BRS పార్టీతో పాటు ఈ రోజు ఆందోళన చేస్తున్నటువంటి దొంగ కపట ప్రేమ పేదలపై కపట ప్రేమ చూపిస్తున్నటువంటి దౌర్భాగ్య ప్రజానీక ప్రజాప్రతినిధుల పేరుతో దౌర్భాగ్యమైన చిల్లర పనులు చేస్తున్నటువంటి ప్రతి నాయకుడికి చెప్తున్నాం, సిగ్గు తెచ్చుకోండి. పేదలకు అండగుండేది ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల గుండెల్లో ఉండేది ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకత్వం అని చెప్పేసి ఈరోజు.